రైట్, మరి అలాగే ఇక్కడ పారాయణం చేసుకుంటున్న కొంతమంది భక్తుల్ని కూడా అడుగుదాము. స్వామివారు వాళ్ళ నిజ రూప జీవితంలో ఎటువంటి మార్పులు చేర్పులు చేశారు, ఎంత మంచిని వాళ్ళ జీవితంలోకి తీసుకొచ్చారు అనేది ఆ భక్తుల్ని పారాయణం చేసే వాళ్ళని అడుగుదాము. అమ్మ, మీ జీవితంలో స్వామివారు మీకు చేసిన మేలేంటమ్మా?
మా గురువుగారు దొరకడమే మాకు చాలా అదృష్టం అండి. పూర్వజన్మలో చేసుకున్న సుకృతం. ఇక్కడికి వచ్చాక నాకు నాలో జీవితంలో చాలా మార్పులు వచ్చాయమ్మా. నాకు బ్రెస్ట్ సావు దాకా వెళ్ళొచ్చాను. గురువుగారు మంత్రం అయితే వదలలేదు, గురువుగారు ఆదరించారు. నాకు ఇక్కడికి వచ్చిన కాడి నుంచి నా జీవితమే మారిపోయిందండి. ఆయన ఎన్నో కష్టాలు పడి మంత్రోపదేశాలు అవన్నీ నేర్చుకున్నారండి. ఉచితంగా డబ్బుతో పని లేకుండా మాకు వాళ్ళు నేర్పుతున్నారంటే అది మేము చాలా శ్రద్ధతో, దేవుడు మేము పూర్వజన్మలో చేసుకున్న సుకృతం అండి. మా గురువుగారు మాకు దొరకడం చాలా అదృష్టం అండి. ఆయన జన్మ జన్మలకి ఆయన ఎప్పుడు ఆయన ఆరోగ్యం, ఆయన కుటుంబం అందరూ బాగోవాలా, మా జీవితాంతం రోజు గురువుగారు బాగోవాలని మేము మంత్రం చదువుతామండి.
మరి వింటున్నారు కదండి, మరి చావు అంచుల దాకా వెళ్తున్నారు, జీవితాల మీద ఎటువంటి ఆశ లేదు, అసలు జీవితం అంటేనే విరక్తి పుట్టిన వాళ్ళు కూడా వాళ్ళ జీవితాల్ని మార్చుకున్నారు ఇక్కడికి వచ్చి. మరి కూడా మీరు కూడా ఎవరైనా ఇష్టం ఉండి, భక్తి ఉండి, శ్రద్ధ ఉంటే ఒక్కసారి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని మీ జీవితాల్లో కూడా మార్పులు తెచ్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మ, మీరు చెప్పండి అమ్మా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మాల వేస్తున్నారు?
అమ్మ, నేను ఇది ఫస్ట్ సంవత్సరం వేయటము. నాకు చాలా ఆనందంగా, చాలా ఇష్టంగా, చాలా బాగుందమ్మా. నాకైతే ఇది ఫస్ట్ సారే నేను వేసేది. మళ్ళీ మళ్ళీ వేయాలని ఇష్టంగా ఉందమ్మా. నాకైతే బాగా ఉంది. కాలభైరవ స్వామి అనుగ్రహం నాకు బాగా ఇచ్చాడమ్మా నాకు.
ఈ మాల ధరించమని మీకు ఎవరైనా చెప్పారా, ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుందని?
మా కోవూరమ్మ మాది. మా ఊర్లో ఒక ఆమె నాగభూషణమ్మ స్వామి, ఆమె చెప్పిందమ్మా నాకు. ఆమె నేను ఈ సంవత్సరం వేసుకున్నాము. ఆమె అంతకుముందు వేసుకొని ఉంది, నేను ఈ సంవత్సరం వేసుకున్నాను. నాకు బాగుందమ్మా, బాగుంది.
ఏ ఉద్దేశంతో మీరు ఇక్కడికి రావడం జరిగింది?
అంటే కష్టాలు ఉన్నాయి, కష్టాలు పోవాలని వచ్చానమ్మా. నాకైతే ఇప్పుడు బాగుంది. అది స్వామికాడికి మళ్ళీ మళ్ళీ రావాలని ఇష్టంగా కూడా ఉంది. మళ్ళీ మళ్ళీ ఆయన సేవ చేసుకోవాలని నా ఇష్టం, నా అభిప్రాయం.
మరి విన్నారు కదండి, కొంతమంది కష్టాల కోసం, కొంతమంది ఆరోగ్య సమస్యలు, కొంతమంది ఆర్థిక సమస్యలు, మరి కొంతమంది జీవితమే ఉండకూడదు అని ఎంతోమంది ఇక్కడ నడి గోదావరిలో చనిపోవాలని అనుకున్న వాళ్ళందరూ కూడా స్వామీజీ దగ్గరికి వచ్చి వాళ్ళ తమ జీవితాల్ని, నిజ జీవితాల్ని చూసుకుంటూ మార్చుకుంటూ దంపతి జీవితాన్ని కూడా సాఫీగా సాగించుకుంటున్నారు. మరి మీకు కూడా ఎటువంటి సమస్య ఉన్నా ఒక్కసారి ఆ స్వామీజీని సంప్రదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.